సార్ నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మ, రాజేష్ కుమార్ అమ్మ.
సార్ మీకు అమ్మతో ఉన్న బంధం ఎలా స్టార్ట్ అయింది అది చెప్పండి ఒకసారి.
అది మా స్టార్టింగ్ నుంచి అమ్మ, అంత ఏం లేదు, మొత్తం అప్పటి నుంచి ఉన్నాం మేము.
మొట్టమొదటి
అంతా హాస్టల్ నుంచే ఉన్నాం. హాస్టల్ నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది. హాస్టల్ నుంచి మేము మా డాడీ డాడీ నడుపోండి మిడిల్, మా పెద్దన్న ఉన్నాడు, మా పెద్దన్న ఆఫీస్ అది చూసుకుంటుంటాడు.
మీరు జగన్ సార్కి పెద్ద పెద్ద అబ్బాయా?
ఇక్కడ గుడి డెవలప్మెంట్కి అయితే స్టార్టింగ్ నుంచి మా డాడీ ఉన్నాడు. దాని తర్వాత మా బ్రదర్ మేము వచ్చి అవుతుంది. అప్పటి నుంచి స్టార్టింగ్ అవుతుంది. ఇక ఈ అమాస నుంచి మెల్ల మీడియా వల్ల అట్లా ఫేమస్ అయింది అమ్మవారు.
మీకు ఎలాంటి బంధం ఉందా అమ్మ కాళికా అమ్మ?
బంధం క్లోజింగే ఉంటుంది అమ్మ, అట్లా ఏం లేదు, అందరు ఫ్రెండ్లీ ఉంటారు.
అంటే మీకు ఎలా అర్థమైంది ఇక్కడ అమ్మ పవర్ఫుల్ అని? మీకు పర్సనల్గా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా?
మా మాకు చాలా నుంచి మేము ఉన్నప్పుడు కట్టినప్పటి నుంచి మేము ఏది అనుకున్నా అది మాకు జరుగుతూనే ఉంటుంది, అట్లానే ఏముండదు. ఇక భక్తులు వచ్చినప్పటి నుంచి ఇక జర వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది, ముడుపులు కట్టడము అదంతా కట్టడం అవుతుంది. అప్పటి నుంచి వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది, అట్లా అమ్మవారి ఏడికి వస్తే అమ్మవారిది ఏదైనా మొక్క అనేది చెల్లుతుంది అన్నట్టు అనుకుంటారు, వచ్చేస్తారు.
మీ ఫాదర్ చిన్న ఉన్నప్పుడు అంటే మీరు చిన్నగా ఉన్నప్పటి నుంచి?
మేము పుట్టినప్పటి నుంచి మా తాత ముత్తాత కట్టాడు ఇది, మా ముత్తాత కట్టినప్పటి నుంచి ఇది ఉంది. దాని తర్వాత మా నాయనమ్మ, మా తాత, మా డాడీ నుంచి మా డాడీ అభిషేకాలు చేసుకున్నాక మా డాడీ జర హెల్త్ బాగాలేక మా తమ్ముడు దిగిండు, జగన్ మా డాడీ.
జగన్ సార్
ఆయనకి హెల్త్ బాగాలేక మా డా మా తమ్ముడు దిగాడు. మా తమ్మునికి ఇంట్రెస్ట్ ఉండే, మా తమ్ముడు పూజారి లేక ఇంట్రెస్ట్.
అంటే పవన్ జీ, పవన్ గారు.
నా పవన్ పవన్ గారు రాజేష్.
మీ పేరు ఏమన్నారు? రాజేష్.
ఇక్కడ నిక్ నేమ్ అని బంటి అనే పిలుస్తారు. అంతా ఇలా మా ఏరియాకి అంతా అంతే బంటి అనే నేమ్ ఉంది, నేమ్ అనేది బంటి ఉంటుంది. అప్పటి నుంచో మేము చేసుకుంటూనే ఉంటాం. ప్రతి అమాసకు అన్నదానం అవుతుంటుంది. క్రౌడ్ అనేది చాలా ఉంటూనే ఉంటుంది. అవి ట్యూస్డే, వెనస్డే ఏ డే అయినా సరే క్రౌడ్ చాలా ఉంటుంది.
కాళికా అమ్మ, శ్మశాన కాళికా అమ్మ అనగానే మీ మనసుకి ఏం తలుస్తుంది వెంటనే?
అమ్మవారు చాలా భయంకర లేటు పోయి చూస్తేనే అట్లా ఉంటుంది కదా అమ్మా, బ్లెస్సింగ్స్ అంతా మంచిగా ఉంటుంది.
పవర్ఫుల్
ఎందుకంటే ఎదురుగానే శ్మశాన కాళిక ఉంటుంది. అక్కడ కాట శవాలు కాలుతున్నా ఇక్కడ అమ్మవారి పూజలు అయితేనే ఉంటాయి, ఎక్కడ ఆగవే ఉండవు.
పూజలు అవుతున్నాయి
అది కాలుస్తుంటేనే అమ్మవారికి హ్యాపీగా అనిపిస్తుంది అమ్మవారికి కూడా, అట్లుంటుంది.
అంటే హోమం లాగా అయిపోతుంది.
ప్రతిసారి హోమం అవుతుంది అమ్మ,
ఇప్పుడు బయట బయట అబ్బాయిలు ఎలా ఉంటారో మీ జీవన శైలి కూడా అలాగే ఉంటుందా?
అలానే ఉంటుంది అమ్మ. కానీ ఏంటంటే మేము ఖాళీ మెయింటెనెన్స్కి డిసిప్లిన్ ఎక్కువ, ఎందుకంటే మన వాళ్ళు మెయింటైన్ చేసేది ఈ క్రౌడ్ని కూడా మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం కదండి.
సేమ్ అలాగే, డిసిప్లైన్ ఎక్కువ ఉంటుంది.
ఉంటారు డిసిప్లిన్ ఉంటారు, అందరు మెయింటైన్ చేసుకోవడం మంచిగా.
మీరు ఎంతమంది జనాల్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? చూస్తే ఒక పండగ లాగా జాతర లాగా ఉంది.
జాతరలో ఎందుకంటే మా వాళ్ళే వాలంటీర్స్ మెంబర్సే ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా ఉంటారు, కనబడరు. కానీ అంతా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం. ఆ పూజారి అది అయ్యే అమ్మవారి పూజలు అయ్యేది అవుతూనే ఉంటే మేము పబ్లిక్ని కంట్రోల్ చేసుకుంటాం. ఈవెంట్లు ఏమైనా ఉన్నా మాకేమైనా ఉంటే రెస్పాండ్ ఇస్తుంటారు, మేము ఈవెంట్లు చేయించుకుంటూ ఉంటామండి అంతే. ప్రతి
ఇంకేమైనా చెప్పాలనుకున్నారా భక్తుల కోసం?
భక్తులకి అమ్మ భక్తులకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది అమ్మవారి వాల్యూ ఏందో, అమ్మవారి పవర్ ఏంటిదో ఒకటి తెలిసి ఉంటుంది. ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారి మొక్కు మొక్కుంటే చాలు, అది అమ్మవారు చేసేస్తుంది. అది చాలా మంచి.
ఇప్పుడు ఏదైనా ఒక కష్టం ఉందనుకోండి, అమ్మతో ఎలా ఎలా మాట్లాడాలి, మీరు ఏం చెప్పగలరా?
అమ్మవారితో ఎలా మాట్లాడాలంటే వచ్చి ఒక ముక్కు మొక్కుకోవాలండి. మొక్కు మొక్కి మళ్ళీ మూడు పని ఏమైనా కట్టుకొని ఇంత వీక్లీ ఒక ఫైవ్ డేస్, మంత్లీ ఒక ఫైవ్ డేస్ వచ్చిరనుకో అమ్మవారు తీస్తుంది.
ఉమ్.
ప్రతిసారి ఏదైనా సరే ఒక ఫైవ్ డేస్ వచ్చిరనుకో అమ్మవారు ఎట్లయినా అది ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేసేస్తుంది. అది
సో మనం ఏం చెప్పినా అమ్మకి అర్థం అవుతుంది.
అర్థమవుతుంది.
ఉమ్.
అర్థం కానిది అని ఏముండదు. మనం అనుకున్న మనసులో అనుకున్నది అది అమ్మవారు తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది, వెంటనే నెరవేరుతుంది.
ఆ, గుడి ఇక్కడ ఎగ్జిట్ లైన్ కూడా ఇక్కడ వెయిట్ చేయనిక కూడా ఉండదు. కానీ దర్శనం చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటారు అక్కడ.
వెళ్ళి- అదే చూస్తూనే ఉన్నాం.
ఆ, ఇక్కడ వెయిట్ చేయలేరు.
ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉంటున్నారు అంతే, వెంట వెంటనే.
వెయిట్ అమ్మవారికి ఓన్లీ ఇట్లా వన్ రౌండ్ వేస్తేనే చాలు, అమ్మవారు చూసుకుంటుంది. ఎవరెవరు వచ్చిరా ఎవరెవరు రాలేరు అన్నట్టు అంతా చూసుకుంటుంది. అమ్మవారే చూసుకొని ఇచ్చేస్తారు బ్లెస్సింగ్స్ అని.
ఉమ్.
ఇంత దూరం నుంచి చాలా మంది కూడా ఇక్కడ నుంచే దూరం నుంచి వచ్చి తీసుకుంటారు.
ఉమ్.
ఆంధ్ర, తెలంగాణ అక్కడ నుంచి కూడా వస్తుంటారు ప్రజలు. వచ్చి అమ్మవారి కోసం అని దర్శనం చేసుకుంటారు, మంచిగా చేసుకొని కొంచెం పీస్ ఆఫ్ మైండ్.
సో ఈ భాగ్యనగరమే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు.
ఇక్కడ ఒక రౌండ్ కొడితేనే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. వేరే రాష్ట్రం ఆంధ్ర నుంచి అయినా సరే, ఇక్కడ కర్ణాటక, బెంగళూరు అక్కడ నుంచి కూడా వస్తుంటారు.
ఉమ్. ఉమ్.
చాలా మంది భక్తులు వస్తుంటారు. కానీ వన్ టైం ఇట్లా రౌండ్ వేస్తే చాలు అమ్మవారు పీస్ ఆఫ్ కొట్టేస్తుంది, అంత ఉంటుంది, అంత వాల్యూ ఉంటుందండి అమ్మవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.